ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూన్ 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ నెల 16వ తారీఖు దశహర దశమి, 10 రకాల పాపాలు పోగొట్టేటువంటి దశహర దశమి. ఈ వివరాలు వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. అదే రోజు మన devaprasna కార్యాలయంలో ఈ దశహర దశమి, దాంతోపాటుగా నవగ్రహ నక్షత్ర సామూహిక హోమాలు, మన్మథ మంత్ర హోమం జరుగుతుంది. ఇందులో పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ కూడా ఇస్తాం, చూడండి. జాతకం ఉన్న వాళ్ళు జాతకం లేని ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ రాశి పరిహారాలు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలన్నీ కూడా అందులో జరుగుతాయి. ఆ వివరాల్ని రాశి ఫలితాలు అయిన తర్వాత చివరిలో వీడియో రూపంలో అందజేస్తున్నాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 10 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ కప్స్ కార్డు తీద్దాం. సన్ బాగుంటుంది, చాలా ప్రశాంతంగా జీవితం ఉంటుంది. ఎలాంటి గొడవలు ఏముండవు, హ్యాపీగా ఉంటారు. ఏ సమస్యలు ఉండవు. ఫ్యామిలీ మెంబర్స్ జాయ్ఫుల్గా లైఫ్ గడుపుతారు. సమస్యలు తీరుతాయి, ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. సహాయం దొరుకుతుంది, సపోర్ట్ దొరుకుతుంది. మీరు అడగకుండా సహాయం చేసేవాళ్ళు ఉంటారు, అడగకుండా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. భగవద్ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఈ 15 రోజులు ఎలాంటి సమస్యలు లేకుండా హ్యాపీగా కాలం గడుపుతారు. సమస్యలు ఉంటాయి, మీ మీద మీ మనసు మీద ఏది ప్రభావం చూపించకుండా ఏది పట్టించుకోకుండా మీరు కాలం గడుపుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Knight of Wands, present 8 of Wands, future 5 of Cups. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో ఊహించని చిక్కులు, ఊహించని చిరాకులు, దాని ప్రభావం కొంత మనసు మీద ఉంటుంది. ప్రజెంట్లో చాలా హ్యాపీగా ఉంటారు, అన్నీ మర్చిపోతారు. ఆకాశం విరిగి మీద పడిపోతుందన్నా కానీ అందరితో పాటు నేను అనే భావనలో అలా ఉండి పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కొంతకాలమే, మళ్ళీ తర్వాత మళ్ళీ ఫ్యూచర్ కార్డులో కొంత అసంతృప్తి ఇవన్నీ ఉంటాయి. మీ మీద ఈ గ్రహ దోషాలు కొంత ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండదు మీ మీద, కొంత అసంతృప్తి ఉంటుంది. ఉన్నదాంతో తృప్తి పడలేనటువంటి స్థితి, లేనిది పొందలేక, ఉన్నదాంతో ఆనందించలేక కొంత ప్రెషర్ క్రియేట్ అవుతూ ఉండదు మీకు. ఈ 15 రోజులు మాత్రం పీస్ఫుల్గా హ్యాపీగా గడుస్తుంది. చాలా విషయాల్లో ఏదైనా కొన్ని విషయాలు సమస్యలు ఉండొచ్చు, మ్యాక్సిమం మీరు పీస్ఫుల్గా గడుపుతారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ సామాజికంగా, ఎంపరర్. కుటుంబపరంగా సామాజికంగా కొంత ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ మీకు చాలా బాగుంటుంది. మీ పర్సనల్, మీ మానసిక స్థితిగతుల్లో స్టెబిలిటీ నిశ్చలత్వంగా ఉండి ఏది పట్టించుకోకుండా ప్రశాంతంగా కాలం గడుపుతారని వస్తుంది. ఇక్కడ కుటుంబ విషయాలకు వచ్చేసరికి చాలా ఊహలు రకరకాలుగా ఉంటాయి. ఇలా ఉండాలి, అలా ఉండాలి, వీళ్ళు ఎలా చేస్తారు, వాళ్ళతో ఎలా చేస్తారు, వీళ్ళతో అలా ఉండాలి, వాళ్ళతో ఎలా ఉండాలి, రకరకాలుగా ఊహించుకుంటారు. కానీ వాస్తవంలో ఏమీ జరగవు. మీరు ఊహ సామాజిక పోకడ భిన్నంగా ఉంటాయి. సామాజిక విషయాల్లో కూడా మీరు కొంత తగ్గే ఉండాలి, తగ్గి ఉంటేనే మంచిది. 20వ తారీఖు వరకు మౌనంగా ఉండండి. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. మీ గౌరవాన్ని భంగం లేకుండా చూసుకోండి. అనవసర విషయంలో మీరు ఏది తలదూర్చొద్దు, అడగకుండా ఏది మాట్లాడద్దు. మీకు అన్ని రకాల అర్హతలు ఉన్నప్పుడు కూడా గౌరవం గుర్తింపు రాదు. అదే మీకు మంచిది. ఒక విధంగా మౌనంగానే ఉండండి. 20వ తారీఖు తర్వాత కొంత వాతావరణం తేలికపడుతుంది, బాగుంటుంది. ఏది కోరుకోవద్దు ఎవరి నుంచి కూడా. వచ్చిన గౌరవం మీరు పోకుండా కాపాడుకోండి, ఉన్న గౌరవం పోకుండా కాపాడుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? స్టార్. మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ పనులు మీరు తలదూర్చొద్దు. అది మీకు ఇబ్బంది పెట్టేటువంటి విషయం. పక్క వాళ్ళ పనులు తలదూర్చి అవసరం లేని పనులు చేసి సరిగ్గా వర్క్ చేయకపోవడం ఇబ్బంది పడతారు. మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీ మీద అబ్జర్వేషన్ ఉంది అనే ఇన్ఫర్మేషన్ మీకు ఉంది, ఉన్నప్పుడు కూడా నిర్లక్ష్యంగా ఉంటారు. ఉద్యోగాన్ని కొంత చికాకు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. 17, 18, 19 తారీఖులో ఉద్యోగపరం చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంప్రెస్. ప్రయత్నం చేస్తే ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఈ 19వ తారీఖు తర్వాత ఉద్యోగం లేని వాళ్ళకి ఏదైనా రెఫరెన్స్ జాబ్ దొరికే అవకాశం ఉంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్లో కూడా పిల్లలకి జాబ్ దొరికే అవకాశం ఉంది. అనుకూలమైన కాలమే. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. కొంత వ్యతిరేకత ఉంటుంది, కొంచెం బ్యాడ్ ప్రాపగండా జరుగుతుంటుంది మీ మీద. ఇప్పుడు బ్యూటీ పార్లర్లో రన్ చేసే వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి బ్యాడ్ ప్రాపగండా జరిగితే, చెడుగా ప్రచారం జరిగితే వ్యాపారం దెబ్బతింటుంది. ఒక్కసారి కుప్పకూలిపోతుంది వ్యాపారం. బ్యాడ్ రూమర్స్ ఏమైనా స్ప్రెడ్ చేశారంటే ఈ రకమైన ఇబ్బంది కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ఉండి, శత్రు భయం ఉంటుంది. అలాగే అనారోగ్యాలు కూడా దాని మూలంగా కూడా వ్యాపారం దృష్టి పెట్టలేని స్థితి ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసుకున్న వ్యాపారాల్లో మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం, మీ దగ్గర పనిచేసే సహకారం లేకపోవడము, నరఘోష, మీకే కొంత అనారోగ్య సూచనలు, వీటి మూలంగా ఇబ్బందులు పడతారు. ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయితే వచ్చి మూడ్ ఆఫ్లు ఉండి, మూడ్ స్వింగ్స్ ఉండి కొంచెం సరిగ్గా మాట్లాడలేకపోవడం మూలంగా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆడవాళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు దెబ్బతినకుండా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Four of wands. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఏదైనా భూములు, వ్యవసాయ భూములు, స్థలాలు కొనాలన్నా అమ్మాలన్నా అనుకూలమైన కాలము. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఏదైనా అమ్మితే లాభం వస్తుంది, కొంటే తక్కువలో వస్తుంది. అనుకూలమైన కాలమే. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఎటువంటి సమస్యలు ఆరోగ్యపరంగా ఏముండవు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Two of cups. Me limit దాటి మీరు పోవద్దు, సలహాలు అడగద్దు, సలహాలు ఇవ్వద్దు. సలహా అడిగేవాళ్ళు, సలహా ఇచ్చేవాళ్ళు కూడా మీరేం మాట్లాడతారో అని ఎదురు చూస్తూ ఉంటారు. అందువల్ల మీ లిమిట్ దాటి మీరు పోవద్దు, అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. మీరు తీసుకునే సహాయం, చేసే సహాయం ఏదైనా కండిషనల్గా ఉండాలి. మీకు ఇబ్బంది లేకుండా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారు.
మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 2 of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 3 of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? 9 of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 5 of swords. ఇక్కడ మళ్ళీ ఒకసారి వెనక పాయింట్కి వెళ్తాను. ముఖ్యమైన విషయం అనేసరికి మాట పడే పని ఏది చేయకండి. మీరు మిమ్మల్ని మాటనే అవకాశం ఏది చేయవద్దు. జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు దేంట్లో కూడా తలదూర్చొద్దు. మీరు మగవారికి సంబంధించి అనవసరం భారం ఉంటుంది, అదనపు భారం ఉంటుంది. మీ సంబంధం లేని భారం కూడా మీరు మోయాల్సి వస్తూ ఉంటుంది. మీ బడ్డెన్ పక్క వాళ్ళ బడ్డెన్, పక్క వాళ్ళ భారం కూడా మీరు మోయాల్సి వస్తూ ఉంటుంది. సహనంతో ఉండాలి. 22, 23 తారీఖుల దాకా మూడో వారం అంతా కూడా ఒత్తిడి ఉంటుంది. ఆడవారికి సంబంధించి మూడ్ స్వింగ్స్లో ఉంటారు. ఒక మాట అంటే తక్కువ, రెండు మాట అంటే ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. మిమ్మల్ని ఒక బఫూన్లో ఆడుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. ఏ విషయంలో లిమిట్ దాటిపోవద్దు. ముఖ్యంగా 18వ తారీఖు 19వ తారీఖు ఎవరితో మాట్లాడద్దు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న కలతలు ఉంటాయి, అనవసర విషయాలు పొరపక్షాలు ఉంటాయి, కొంత అనారోగ్య సూచనలు కూడా కనబడుతున్నాయి. మీకు కానీ మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారికి, మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతికి, లేదా మీకు కానీ కొంత ఏదైనా అనారోగ్య సూచనలు, అనవసర విషయాల మూలంగా వైవాహిక జీవితంలో లేనిపోని కలతలు చిక్కులు తలెత్తే అవకాశం ఉంటుంది. 18, 19 తారీఖుల్లో మౌనంగా ఉండండి. ఏవి కూడా పర్సనల్ మ్యాటర్స్ ఏవి ఎవరితో అనవసర విషయాలు మాట్లాడద్దు. సంతానపరంగా పర్వాలేదు, కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. 25వ తారీఖు తర్వాత అప్పటిదాకా స్తబ్దంగా ఉంటుంది. విద్యార్థి పిల్లలు కూడా బాగానే ఉంటుంది. సక్సెస్ రేట్ బాగుంటుంది. కోరుకున్న సీట్లు పొందడం కానీ ఉద్యోగం రావడం కానీ ఇవన్నీ అనుకూలంగానే ఉంటాయి. ఇక్కడ మీకు చూస్తే గమనించుకుంటే సైకలాజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు, కానీ సోషల్ లైఫ్లో మాత్రం కొంత ఇబ్బందులు కనబడుతున్నాయి. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రెస్టస్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of cups. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 of pentacles. చిత్తా నక్షత్రం వాళ్ళు మీరు కొంచెం మౌనం వదలాలి, మాట్లాడాలి నలుగురితోటి. మీకేం తెలుసో చెప్పాలి, తెలిసి నాకు ఇది తెలుసు అని చెప్పాలి, తెలియని తెలియదని చెప్పాలి. మీరు చూసి చూసినట్టుగా చెప్పాలి, చూడండి నాకు తెలియదని చూడలేదని చెప్పాలి. వాస్తవంలో జీవంటే వాస్తవం మాట్లాడండి, నలుగురిలో కలవండి. తలుపులేసి ఇంట్లో కూర్చుంటే మనకి ఏ పని అవ్వదు. మాట్లాడితేనే కమ్యూనికేషన్ మన లైఫ్ ఈవేళ, ఇది గుర్తించండి. స్వాతి నక్షత్రంలో ప్రశాంతంగా ఉండండి, ఏ విషయం మీరు తలదూర్చొద్దు. కోపస్థమండోకం నూతులో కప్పలాగా అలాగే ఉండాలి, అలా ఉండడమే మీకు ఉత్తమమైన సూచన. 25వ తారీఖు దాకా మీరు అలాగే ఉండండి. 25వ తారీఖు దాకా ఫ్రీ అవ్వండి. అప్పటిదాకా అనవసర విషయాలు ఏది ఎవరితో మాట్లాడద్దు, ఎవరైనా చెప్తే వినండి, చెప్పండి అడగద్దు. విశాఖ నక్షత్రం వాళ్ళకి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఉంటుంది. కొన్ని విషయాల్లో కొంచెం చికాకులు ఉంటాయి. ఆడవాళ్ళ వ్యాపారం చేసే వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయని చెప్పాను కదా, అది చిత్త వాళ్ళకి విశాఖ వాళ్ళకి కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఆర్థిక విషయాలు వాటిలో జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే అనవసరంగా ఇబ్బందులు పొందుకునే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం పరిహారం చేయాలి? మూన్. ఇంకో కార్డు తీసుకుంటాను.
Four of cups. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి. చంద్రగ్రహానికి దుర్గాదేవి ఆరాధన కూడా చేసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? Two of wands. ఇంకో కార్డు తీసుకుందాం. జస్టిస్. అధర్వణ భద్రకాళి హోమం చేయించుకోండి. ఇదే ప్రత్యంగిర హోమం, ఇది కూడా అధర్వణ భద్రకాళి హోమం చేయించుకుంటే బాగుంటుంది. లేదా మీరు కాళీ కవచం చదువుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? Eight of pentacles. మీ నిత్యపూజ మీరు చేసుకోండి, ప్రత్యేక పరిహారం అయితే అక్కర్లేదు. ఇంకో కార్డు తీస్తాను. టెంపరెన్స్. ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, నిత్యపూజ చేసుకోండి చాలు. ఈ పరిహారాలన్నీ కూడా మన devaprasna కార్యాలయంలో 16 తారీఖున జరుగుతున్నాయి. సామూహికంగా జరిగే ఈ పరిహార ప్రక్రియలో భాగంగా ఇవన్నీ కూడా జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేస్తాం, చూడండి. శుభం భూయాత్.